బాబోయ్, బిర్యానీ వండటం చాలా చాలా కష్టం అనుకుంటాం, కానీ ఒక్కసారి వండటం నేర్చుకుంటే దానిని ఒక రకమే కాదు ఎన్ని రకాలుగా మనము చేయగలము. అంత టేస్టీగా వచ్చింది ఎప్పుడు చేసినా కానీ.
మనం బిర్యానీకి అయితే మటన్ని కొద్దిగా పెద్దగా ముక్కలుగా చేయించుకోవాలి. ఇంకా ఇక్కడ చాలా తక్కువ ముక్కలే చేయించామండి మేము, ఇంకా పెద్దగా ఉంటే బాగుండిద్ది. సో పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాం మటను. శుభ్రంగా అయితే మటన్ని ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నాను. మటన్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను, తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తామంటే మటన్ అయితే ముందు ఉడికిస్తాను. ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు, అంటే ఒక 80% ఉడికించుకోవాలి. అందుకే నేను ఏం చేస్తున్నానంటే కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటాను. అప్పుడు మనకు బిర్యానీ చేయడానికి ఈజీగా ఉంటుంది. మామూలుగా అయితే ఉడకదని భయం అండి నాకు, అంతేను. అందుకే నేను ముందుగానే ఉడికించుకుంటాను. మనము నీళ్ళేం పోయినవసరం లేదు, ఆల్రెడీ మనం ఉప్పేసాం కాబట్టి కాస్త నీళ్ళు వచ్చేస్తాయి దాంట్లోకి, దాంతోనే సరిపోయిద్ది. మటన్ చూసారు కదా, మటన్ అయితే ఉడికిందండి. అంటే మరీ 100% ఉడికించుకోకూడదు. ఇదిగోండి ఉడికింది ఒక 70% దాకా. నీళ్ళు అసలు ఏం పోయలేదు, ఉన్న నీళ్ళతోనే ఉడికింది. ఇప్పుడు మనకి బిర్యానీకి కావాల్సినవి ఏంటేంటో చూద్దాము. మనకి బిర్యానీ ఒక్కసారి చేయటం వస్తే దాన్ని చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి. నేను ఈ రకం చేస్తున్నాను. 3 పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఇలా బారుగానే కట్ చేసుకున్నాను, లేదంటే మీరు పేస్ట్ కూడా చేసుకోవచ్చు. మనము చిన్న చిన్నగా కన్నా బారుగా కోస్తేనే బాగుండిద్ది, అది మటన్ కాబట్టి. సో నేను మామూలుగా మిక్సీ వేసి కూడా చేస్తాను, అలా చేస్తాను ఇలా చేస్తాను. టైం లేనప్పుడు ఏంటంటే మనం మటన్ని మ్యారినేషన్ చేసుకున్నప్పుడు ఇలా చేస్తాము. చాలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోతుంది. 3 ఉల్లిపాయల్ని బారుగా కట్ చేసుకున్నాను, పెద్ద ఉల్లిపాయల్ని. 1.5 టమోటాని ఇలా బారుగానే కట్ చేసుకున్నాను. ఒక మన కారాన్ని తగ్గట్టుగా 5-6 పచ్చిమిరకాయలు ఉంటే 5-6 పచ్చిమిరకాయలు, నా దగ్గర కొన్ని ఉన్నాయి అవే వేసుకున్నాను. మనకి ఒక లెమన్ అయితే కావాలి. అలానే కొత్తిమీర, ప్రతి బిర్యానీలోకి కొత్తిమీర పుదీనా అనేది కామన్ కాబట్టి ఇవి తీసుకోవాలి. అలానే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ముద్దగా కూడా తీసుకోవాలి. ఇంకొకటి ఇది వచ్చేసి మనకి కొంచెం ఒక స్పూన్నర వరకు గసగసాలు, 2 స్పూన్లు పుచ్చపప్పు, అలానే ఒక 5-6 జీడి పలుకులను అయితే వేసి పేస్ట్ లాగా చేసుకున్నాను. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకొని కొంచెం గట్టిగా చేసుకోవాలి, నాకు కాస్త లూజ్ అయింది. సో మూడండి మనకి పుచ్చపప్పు, అలానే గసగసాలు, అలానే మనకి జీడిబద్దలు, అలానే ఉంటే కొబ్బరి కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మనకి ఎంత కావాలో అంత అయితే తీసుకోవాలి. ఇంకా కారం, అలానే పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా తీసుకోవాలి.
ఇంకోటి మనకి మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే మనకి ఎన్ని జీడిపప్పులు ఆప్షన్ అని, మనకి జీడిపప్పులు ఎన్నైనా వేసుకోవచ్చు. కొన్ని అయితే నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసి సాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, అలానే యాలకులు, అలానే మరాఠీ మొగ్గ, పువ్వు, బిర్యానీ ఐటమ్స్ ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. ఫుల్గా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెయ్యి ఉంటే ఇంకా బాగుండిద్ది. మా ఇంట్లో నెయ్యి లేదండి, నెయ్యి తీసుకోవచ్చు ఎంతైనా. ఎందుకంటే కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, పైన కూడా నెయ్యి వేసుకోవచ్చు డెకరేషన్లో. అలానే పెరుగండి. ఇవి బిర్యానీకి కావాల్సినవి. నేనైతే ఉన్న వాటితోనే చేస్తాను, ప్రత్యేకంగా అయితే వీటి కోసం ఏం కొనుక్కొని తీసురాను. మా ఇంట్లో అన్నీ ఉన్నాయనండి. పెరుగు ఒక్కటి తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే మనము ఇంకా ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను వచ్చేసి నార్మల్ బియ్యమేనండి, బాస్మతి రైస్ ఏం కాదు. నార్మల్ బియ్యంతోనే ఒక గ్లాస్ అయితే నేను తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసులు నార్మల్ బియ్యం. అదే బాస్మతి రైస్ అనుకోండి, గ్లాస్కి గ్లాసు బావా వేస్తే సరిపోయిద్ది. ఇంకొకటి వచ్చేసి మనకి మందపాటిది అలానే వెడల్పుగా ఉండేదైతే తీసుకున్నానండి. సో కొంచెం హీట్ చేసుకుంటున్నాను దీన్ని. ఇప్పుడు ఇది కొంచెం వేడైంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే నూనె వేపాను కదండి, జీడిపప్పులు అలానే ఉల్లిపాయలు, ఈ నూనె వేసేస్తున్నాను. నూనె ఇంకా సరిపోదు కదా, మటన్ కదా, ఇంకొద్దిగా నూనె వేసుకుంటున్నాను. అదే నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదైతే కొంచెం కాగనిద్దాము. నూనె కాగింది కొద్దిగా. బిర్యానీ ఐటమ్స్ మొత్తం వేసుకొని బిర్యానీ ఐటమ్స్ అనేది వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, గసగసాలు, పుచ్చపప్పు, ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. జారిపోయింది నా చేతిలో నుంచి. వేసుకొని ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. నిమిషం అది వేగాలి కదా, మూత పెట్టుకుందాము. మరి మూత తీసుకుందాము. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ మాడిపోయింది. ఇది అడుగంటకుండా చూసుకోవాలి. ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం టమోటాలు వేసేసుకుందాము. కలుపుకుందాం. ఇవన్నీ పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు, కాకపోతే నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. మూత తెద్దాం. ఇప్పుడు టమాటాలు ఊరకనే మగ్గిపోతాయి. ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మూత పెట్టుకొని దాదాపు ఒక 7 to 8 minutes ఉడికించుకోవాలి. ఎందుకంటే ఉడకపోతే పచ్చివాసన వచ్చేసిద్ది బిర్యానీ. అది కాక మనం బారుగా కూడా కోసాం కదా, కాస్త టైం పట్టిద్ది. నూనె సరిపోకపోతే నూనె వేసుకోవచ్చు. చూసారు కదా, అడుగు అస్సలు అంటలేదు. నూనె ఉండాలి, లేదంటే మాడిపోతాయి. నూనె సరిపోలేదు, అందువలన కాస్త నూనె పోసుకుందాం. ఇంకొక గరిట పోసుకొని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి ఉల్లిపాయలను. ఓ 10 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్యలో తిప్పాలి, లేదంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఆల్రెడీ కొద్దిగా మాడినవి. కొద్దిగా ఇంకొద్దిగా లేట్ అయితే మాడిపోయేవి ఉల్లిపాయలు. పేస్ట్ అయితే బాగుండిద్ది, పేస్ట్ కోసం మూతిద్దాము. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఒక ఇందాక ఆల్రెడీ మటన్లో వేసుకున్నాను కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఒకసారి తిప్పుకుంటున్నాను. 2 స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నాను. 2 స్పూన్లు సరిపోయిద్దిలే. తిప్పుకుందాం ఒకసారి. ఉల్లిపాయలు ఇంకా ఉడకాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుదాము. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. అలానే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కలుపుదాం ఒకసారి. పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి తిప్పుకొని పెరుగు ఉంది కదా, పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను.
పిండుకున్నాను లెమను, ఇప్పుడు వేసేస్తున్నాను. అంటే విత్తనాలు ఉంటాయి కదా, అందుకని ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఒక్క 2 మినిట్స్ మూత పెడదాం. మూత తీసి చూద్దాము. ఉప్పు వేసుకోలేదండి, మర్చిపోలేదు. కాకపోతే ఏంటంటే ఇందాక ఆల్రెడీ నేను మటన్లో వేసాను కదా, అందుకే నేను ఉప్పు వేయలేదన్నమాట. ఒకసారి కలుపుకుంటున్నాను. చూసారు కదండి ఎలా ఉందో. ఇదిగోండి తిప్పుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మటన్ వేసేస్తున్నాను. ఉడకబెట్టుకున్నాను కదా, మటన్ మొత్తం వేసేస్తున్నాను. వేసేసి బాగా కలుపుకున్నాను. ఒక్క 10 నిమిషాలు మటన్ ఉడకనిద్దాము. కలుపుకుంటున్నాను అంతా. ఆల్రెడీ ఉడికింది మటను, కానీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. మళ్ళీ నేను ఎసరు కూడా పోసుకున్నాను. ఏంటంటే ఈ గ్లాస్ తోటి నేను 3 గ్లాసులు తీసుకున్నాను. నేను తీసుకున్నది బాస్మతి రైస్ కాదు కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసాను. అంటే నేను 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు అయితే వేసుకున్నాను. అదే బాస్మతి రైస్ అనుకోండి, ఒక గ్లాసుకి గ్లాసు బాగా వేసుకుంటే పర్ఫెక్ట్ సరిపోయిద్ది. సో బిర్యానీ చాలా బాగా వస్తాయండి నాకైతే, మిగతావేమో కానీ నాకు తెలియదు కానీ సో ఎన్ని రకాలుగైనా చేయగలను నేను, అది మాత్రం బాగా నేర్చుకున్నాను. సో కొంచెం ఉడుకుతుంది, అది అయిపోయిన తర్వాత ఎసరు పోసేద్దాము. బియ్యాన్ని మళ్ళీ నీళ్ళు ఎక్కువ అవుతాయి కదా, ఇలా జల్లిల్లో వేసుకున్నాను. ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కిందకు వచ్చేస్తాయి. ఒకసారి మూత తీసి చూద్దాము. మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే మాడిపోయిద్ది. ఆల్రెడీ అడుగు అంటుతుంది. ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి త్వరగానే ఉడికిపోయిద్ది. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు వాటర్ ఉంది కదా, వాటర్ పోసేసుకుంటున్నాను. తిప్పుకొని వాటర్ పోసుకున్నాను. సో ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుంటున్నాను. ఈ సైడ్లకి కొద్దిగా ఇది కూడా సరి చేసుకుంటున్నాను. నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదండి చాలా వరకు కూడా. అందుకే ఎంత కావాలో అంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అస్సలు సరిపోలేదు, అంటే నేను తగ్గించే వేసాను.
సో ఇప్పుడు దీన్ని కొంచెము ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యేదాకా ఉంచుతాను. ఒక్క 5 మినిట్స్ అయిపోయిద్ది, బాయిల్ అయిపోయిద్ది. మూత తీసి ఒకసారి చూద్దాము. సో వాటర్ మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ మొత్తం వేసేసుకుందాము. వేసుకొని కలుపుదాము. కలిపి ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసుకుందాం. ఇంకొక 10 నిమిషాలు మీడియము, ఇంకొక 10 నిమిషాలు సిమ్ అయిపోయిద్ది. ఒక 10 నిమిషాల తర్వాత తీసి తినటమే అన్నమాట. ఒక 10 నిమిషాలు హైలో పెట్టుకుందాం. తీసి చూద్దాం ఒకసారి. సో చూసారు కదా, ఇప్పుడు ఒక్కసారి కింద నుంచి పైకి అనుకొని ఉడికిందండి. ఇంకా దమ్ము పెట్టుకోవటమే, దమ్లాగా అవటానికి ఏదన్నా బరువు పెడితే అయిపోయిద్ది. చూసారు కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే డెకరేషన్ అన్నమాట, మన ఇష్టం డెకరేషన్. ఇప్పుడు ఈ టైంలో నెయ్యి ఉంటే భలే ఉండిద్దండి. సో నెయ్యి లేదన్నమాట, నెయ్యి అయిపోయింది, నేను మర్చిపోయాను. ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా ఉన్నాయని ఇప్పుడు వేస్తున్నాను. ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మనం పెరిగేసాం కదా, దాని ముందు కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ లేవని ఇప్పుడు వేస్తున్నాను. జీడిపప్పులు కూడా. సో ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఫుడ్ కలర్ వేయనండి, ఎందుకు అనవసరంగా ఫుడ్ కలర్ అనేసి. మనకి ఇది ఉందనుకోండి, కుంకుమ పువ్వు ఉందనుకోండి, కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు కొనుక్కురావాలి నేను. సో చూసారు కదండి. సో ఇంకా దమ్ము పెట్టడమే, ఏదైనా బరువు పెడితే ఇంకా అయిపోయిద్ది. రోలు పెట్టాను. ఇప్పుడు ఏంటంటే ఇది నాది కొంచెం పెద్ద పొయ్యి అండి, అందుకే నేను దీన్ని అంతటిని చిన్న పొయ్యికి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. చిన్న పొయ్యికి షిఫ్ట్ చేసుకుందాం. ఇది తీసేద్దాం ముందు, దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకొని ఇది కట్టేసేద్దాం. ఇప్పుడు బరువు పెట్టేసుకుంటున్నాను. బరువు పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచేద్దామండి సిమ్లో, ఉడికిద్ది. తర్వాత కట్టేసేసి ఇంకో 10 మినిట్స్ ఉంచితే, మరీ వెంటనే తీయకూడదు కదా మూత, ఇంకో 10 మినిట్స్ ఉంచితే బిర్యానీ రెడీ అయిపోయినట్టేను.
కట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత బిర్యానీ చూసారు కదండి ఎలా ఉందో. చక్కగా కొలతలు అనేవి పర్ఫెక్టే సరిపోయిందండి. బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుండిద్ది, కానీ ఈ మధ్య బాస్మతి రైస్ కూడా మేము తింటలేదండి. నార్మల్ బియ్యంతోనే చాలా బాగుంటుంది. ఇంకా మటన్ బిర్యానీ, మటన్ చాలా రోజులు తీసుకొచ్చుకున్నామండి. ఇంకా నేనైతే 3 అయింది, 3:15 అయింది. నేనైతే వేసుకొని తింటున్నానండి. కావాలంటే మటన్ కూర అయినా చికెన్ కూర కూడా వేసుకోవచ్చు. మాకు ఇది సరిపోయిద్దండి. మాకు ఎక్కువ మంది లేరు, మేమిద్దరమే ఉంటాం కాబట్టి. సో కొంచెం మటన్ ఉంది కానీ అది వేరే రోజు వండుకుంటే అయిపోయిద్ది. మటన్ చాలా రేటుగా ఉంది కదా. చాలా రోజుల తర్వాత అయితే నేను మటన్ బిర్యానీ చేస్తున్నానండి. సో రైతాతో అంటే పెరుగు చట్నీతో తినేసాను. టేస్ట్ బాగుందండి చాలా.